నాన్నా,
అమ్మా, నాన్నని గుర్తుపట్టావా తల్లి? నీకు మతిపోయిందని అందరూ అంటున్నారమ్మా.
నాకంతా గుర్తుంది నాన్న. నేనే కావాలని మతిపోయిందని నటించాను.
ఎందుకమ్మా?
అదంతా మీకు తర్వాత చెప్తాను. ముందు నన్ను సిపి గారి దగ్గరికి తీసుకెళ్ళండి నాన్న.
డాక్టర్ గారు అసలు నిన్ను బెడ్ నుంచి కదలొద్దన్నారమ్మా.
కనీసం సిపి గారినైనా ఇక్కడికి తీసుకురండి నాన్న. ప్లీజ్ నాన్న, చెప్పింది చేయండి, లేదంటే మీ కూతురు మీకు దక్కదు.
హలో
సార్ నమస్తే సార్, నేను భూమిక ఫాదర్ని మాట్లాడుతున్నాను సార్.
నారాయణరావు గారు, ఎలా ఉన్నారు? భూమికి ఎలా ఉంది? హాస్పిటల్లో ఎవరిని గుర్తుపట్టట్లేదని విన్నాను.
అవును సార్, ఈరోజే కాన్షియస్లోకి వచ్చింది సార్.
అవునా?
ఎందుకో చాలా భయపడుతుంది సార్. మీతో పర్సనల్గా మాట్లాడాలంటుంది సార్.
పర్సనల్గానా? భూమిక, అవయ్యో.
సార్, మీతో పర్సనల్గా మాట్లాడాలి.
షూర్,
నాన్న.
మీరు కూడా బయటికి వెళ్ళండి, నేను పిలుస్తాను.
Okay sir.
ఇప్పుడు చెప్పమ్మా, ఏం జరిగింది?
సార్, నా లైఫ్కి థ్రెట్ ఉంది.
వాట్ థ్రెట్టా?
అవును సార్.
ఎవరి మీద అమ్మా నీకు అనుమానం?
డియర్ స్టూడెంట్స్, ఈరోజు ఈ కాలేజీ చరిత్రలోనే ప్రతిష్టాత్మకమైన రోజు. ఎక్కడైనా శిష్యుడు గురువుగారికి సన్మానం చేస్తాడు, కానీ ఈరోజు శిష్యురాలైన భూమికకి నేను సన్మానం చేయబోతున్నాను. నేను కనీసం పల్లె వెలుగు బస్సు కూడా రాని చాలా చాలా చిన్న కుగ్రామంలో పుట్టాను. నేనిదే PVKK institute of టెక్నాలజీలో చదివాను, కష్టపడ్డాను, కలెక్టర్నయ్యాను. ఇదే కళాశాలలో చదివిన భూమిక కూడా తన అసాధారణమైన ప్రతిభ చేత జిల్లా స్థాయిలోనే కాకుండా, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా, దేశ స్థాయిని దాటి అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు ప్రఖ్యాతులు పొందింది. మంచి బ్రెయిన్ ఉన్న అమ్మాయిగా, మంచి ఎఫిషియెంట్ అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. గిన్నిస్ బుక్ రికార్డు కూడా పొందింది. ఇంత చిన్న వయసులోనే తనకు పద్మశ్రీ రావడం ఆమెకే కాకుండా, ఆమె కుటుంబానికే కాకుండా దేశానికి, మన కళాశాలకు కూడా గర్వకారణమని చెప్పి సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు హోమ్ మినిస్టర్ గారు మాట్లాడతారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ పల్లె రఘునాథరెడ్డి గారికి, అలాగే పోలీస్ కమిషనర్ ప్రకాష్ గౌడ్ గారికి, అవార్డు గ్రహీత భూమిక గారికి, ఆమెకు జన్మనిచ్చినటువంటి ఆమె తల్లిదండ్రులకు, అలాగే ప్రొఫెసర్లకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు పేరు పేరున నా నమస్కారాలు.
Congratulations.
Thank you sir.
తీసుకోమ్మా. ఇంత ప్రెస్టీజియస్ అవార్డును తీసుకున్నందుకు భూమిక నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ పద్మశ్రీ అవార్డును మీరందరూ ఎప్పుడు తీసుకుంటున్నారు? మీరు కూడా తీసుకోవాలి. All of you remember, face is the index of the mind, knowledge is index of brain అని ఎప్పుడైతే అనుకుంటారో మీరు కూడా భూమికలా అవార్డు తీసుకోగలుగుతారు. ఓకే?
ఇప్పుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత కుమారి భూమికని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
I'm Bhumika. నేను ఆసియాలోనే ఫస్ట్ అమ్మాయిని. ఎందుకంటారా? ఎవరైతే 16 ఇయర్స్కే గ్రాడ్యుయేషన్ చేశారో ఫ్రమ్ యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్, ఇలా స్టెప్ బై స్టెప్ అన్నీ కంప్లీట్ చేశాను. నాకు 20 సంవత్సరాలు. పిహెచ్డి చేస్తున్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి ఇన్నోవేషన్కి హెల్ప్ చేస్తున్నా. అండ్ నన్ను సత్కరించిన హోమ్ మినిస్టర్ లక్ష్మీపతి గారికి, అలాగే కమిషనర్ ప్రకాష్ గౌడ్ గారికి, కలెక్టర్ నా గురు రఘునాథ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
హే, మన భూమిక.
కంగ్రాట్స్ అమ్మా భూమిక. రాత్రి టీవీలో కూడా చూశాను. కౌన్ బనేగా కరోడ్పతిలో కోటి రూపాయలు గెలుచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఒక మహిళగా నువ్వు నిలబెట్టావమ్మా.
Thank you sir.
Welcome. CM relief fund.
ఆర్థికంగా స్తోమత లేని వారికి చదువుకోవడానికి ఇది అందించండి సార్.
అమ్మా భూమిక, నువ్వు మధ్యతరగతి కుటుంబంలో పుట్టావు. దేశ విదేశాల్లో నువ్వు గెలుచుకున్న మనీతో కొన్ని వందల మందిని చదివిస్తున్నావు. నీ అవసరానికి కూడా కొంచెం ఉండనివమ్మా.
పర్వాలేదు సార్. స్టూడెంట్స్ భవిష్యత్తు బాగుంటుందంటే ఒక పూట ఆకలితో ఉన్నా తప్పులేదు సార్.
నీలాగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే మన ఇండియా వరల్డ్లోనే నెంబర్ 1 అవుతుందమ్మా.
Thank you sir.
రా రక్కమ్మా, అరే ఎక్క సెక్క ఎక్క సెక్క ఎక్క సెక్క ఎక్క సెక్క. ఈ రఘునందన్ గాడు ఒకడు. హలో, అరే ఉచ్చ ఆగదరా నీకు? రేయ్, సులభ్ కాంప్లెక్స్ లో క్యూలో కూడా మన టోకెన్ నెంబర్ వచ్చాక పంపుతారా, మనకు వస్తుందని పంపరు. నేను చేస్తాను పెట్టే, 10 నిమిషాలు రండి. అయ్యా
రాశి ఫలాలేంటో చూద్దాం.
అమ్మా కొంచెం వాటి అబ్బాయిలా ఇవ్వండి.
ఒసేయ్, నువ్వు నాకు పందాన్లా లేవే, నేనే నీకు పందాన్లా ఉన్నాను.
అబ్బా అడ్జస్ట్ అవ్వండి అమ్మగారు.
అమ్మా, పొద్దు పొద్దున్న మీ ఆయన జయమ్మ పంచాయతీ ఏం పెట్టలేదుగా?
లేదురా. ఎందుకు?
ఏం లేదులే, ఊరికే నువ్వు కానీ.
నాది కుంభరాశే. కుంభాలు కుంభాలుగా తినే కొడుకు పుట్టాడుగా. ఆదాయం 5 నాది, వ్యయం 10 వాడిది. వీడి కొడుకు కాదు, వెధవ నా కొడుకు.
పొద్దు పొద్దున్నే నిన్ను నువ్వే ఎందుకు తిట్టుకుంటున్నావు నాయనా? నాయనా జన్మదిన శుభాకాంక్షలు నాయనా.
ఇది జులై రా, జులై. నా బర్త్డే ఆగస్టులో, అప్పుడు చెప్పాలి ఈ విశేషం.
నేను చెప్పే తెలుగు నెలల ప్రకారం కావాలంటే అమ్మని అడుగు నాయనా.
అవునండి, వైశాఖ శుద్ధ చవితి.
నీకు సవితిని తీసుకురావాల్సిందే.
అదొకటే తక్కువ మీకు.
నాయనా నాకు 5,000 కావాలి నాయనా.
ఎందుకు నానా?
ప్రాజెక్ట్ అప్డేట్ చేస్తున్నాను అని చెప్పాను కదా నాయనా.
ముందు నువ్వు అప్డేట్ అవునా, రూపాయి ఇవ్వను.
అరే ప్రొఫెసర్స్కి పార్టీ ఇవ్వద్దా? వాళ్ళు మార్కులు వేయద్దా?
అయ్యా, ప్రొఫెసర్లకు పార్టీ ఇస్తే ఫినిష్ అయ్యేది బాటిల్స్ నాన్న, ప్రాజెక్ట్ కాదు. నేను బయటికి వెళ్తే సన్ స్ట్రోక్ అన్నారు, నాకు ఇంట్లోనే తగలడింది సన్ స్ట్రోక్. పద, నీ ప్రాజెక్ట్ ఏంటో చూపిస్తా రా. ఏంటిది? ఇదేంటిది? ఏంట్రా ఇవన్నీ?
అరే ఇన్నోవేషన్ అని చెప్పాను కదా నాయనా.
ఇన్నోవేషన్ కాదురా, ఇరిటేషన్. ఈ గాజులు, ఈ రబ్బర్ పిన్లు, ఈ చెవిలివి, ఆ తాళ్ళు, ఏంట్రా ఇవన్నీ? ఇది ఇల్లు అనుకున్నావా, లేడీస్ ఎంపోరియం షాప్ అనుకున్నావా?
అరే అది సోలార్ ట్రాకింగ్ సిస్టమ్ నాయనా, నీకు అర్థం కాదు.
ఏంటి సోలార్ సిస్టమా? బయట చూపిస్తే చెప్పుతో కొడతారా. నీవన్నీ బేకారు మాటలు, బేకారు పనులు. నువ్వు మారవరా, మారవంతే. నా కర్మరా అది. ఆడి ఇన్నోవేషను. ఏదో రోజు అమ్మాయిని కూడా అమ్మేస్తాడాడు. ఏమే టిఫిన్ తీసురా.
తెస్తున్నాను. రోజు ఉండేదే గాని ముందు టిఫిన్ తినండి.
అసలు నిన్ను అనాలే, నిన్ను అనాలే. ప్రతి దానికాడ వెనకేసుకొస్తున్నావు.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday uncle.
To you. Dink చెక్క డింక్ చెక్క. Happy birthday to you uncle.
అది do you కాదురా, టు you.
ఏదో లేరా.
అప్పుడేమో వెధవ నా బర్త్డే విషయం మోసేసాడన్నమాట. అరే సాయి, నీ డైరెక్షన్ ఎంతవరకు వచ్చిందిరా? ఏ వెధవ ప్రొడ్యూసర్ దొరకలేదా?
ప్రొడ్యూసర్ అదేదో మీరే చేయొచ్చు కదా అంకుల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది. అయినా ఫిల్మ్కి షార్ట్ ఫిల్మ్కి తేడా ఏంట్రా?
అందులో ఏముంది అంకుల్, షార్ట్ వేసుకొని చేస్తే షార్ట్ ఫిల్మ్, ప్యాంట్ వేసుకొని చేస్తే బిగ్ ఫిల్మ్.
మరేమి వేసుకోకపోతే
బ్లూ ఫిలిం.
చాలా క్లారిటీగా ఉన్నారా. రై, మీరు ఎన్నైనా చెప్పండి, నేను ఈ బర్త్డే చేసుకోను రా.
పోనీ చేసుకోండి ఆయన, మా ఫ్రెండ్స్ కేక్ కూడా తెచ్చారు కదా.
ప్లీజ్ అంకుల్ ఒప్పుకోండి.
కేక్ కూడా వేస్ట్ అయిపోతుంది uncle.
Happy birthday to you uncle.
Many more happy birthday uncle.
ఏమండి కేక్ కట్ చేయండి, పిల్లలు ఏదో ప్రేమతో తెచ్చారు కదా.
నా పేకైనా కట్ చేసుకుంటాను కానీ కేక్ మాత్రం కట్ చేయనే.
చూసా అమ్మా, నాయనకు నీ మీద ప్రేమ తగ్గిపోయింది. ఆ ప్రేమను బయటే సమంతాకో ఇలియానాకో పనిచేస్తున్నాడు. రామ్మా కూర్చొని కడిగి.
ఏమండి నిజమా?
కత్తి కొంచెం దూరంగా తీవే, నీ అమ్మ కడుపు బాడా. నీ ఒంటి మీద చేయడానికి 100 సార్లు ఆలోచిస్తానే, అలాంటిది బయటకి ఎక్కడికి వెళ్తానే? నేనేమైనా ఇన్వర్టర్ బల్బును అనుకున్నావా? కరెంట్ పోయినా ఎలగడానికి? ఆరిపోయిన బల్బునే. ఇగో నువ్వు బొట్టు గాజులు లేకుండా బాగోవు.
ఏ నాయన ఒప్పేసుకున్నాడు, పాడండి రా. Happy birthday to
happy birthday to you. చచ్చింది గొర్రె.
నాయనా నీ బర్త్డే ఖర్చు 10,000 అయింది నాయనా. అమ్మా నువ్వు వెళ్ళి నాయన చేతిలో ఉంటాయి పట్రా. పట్టు.
సరేరా.
వెళ్ళమ్మా.
ఏంటి?
ఇదిగో 50-50.
ఒరేయ్ ఎంజాయ్ చేయండి.
Thanks mummy.
Uncle ఎవరు టోపీ ఎట్లేదు ఏంట్రా?
ఇక బయట పార్టీ చేసుకుందాం.
Bye uncle.
అబ్బా వాళ్ళు క్యూట్ ఉన్నారు.
రేయ్, బయట మీరు పార్టీ చేసుకోవడం కోసం నాకు బర్త్డే పార్టీ అరేంజ్ చేస్తారా? దరిద్రులారా.
అర్థం కాలేదా? అరే తిక్కులాడా, ప్రిన్సిపల్ వచ్చే లోపల కాఫీ టీ అన్ని రెడీ చేసి శుభ్రం క్లీన్ చేయాలి కదరా.
నీ మతి మరపు మండ నువ్వేసామే ప్రిన్సిపల్ వే.
నేనే నా ప్రిన్సిపల్? ఒరే ఎవరితో చెప్పదురా, ఇక్కడ పాకి పని చేస్తున్నట్టు.
ఇంకేటి చెప్పేది, వాళ్ళు సెల్ఫీలు వీడియోలు తీస్తున్నారు. ముందు
ఎవరు అది వీడియోలు సెల్ఫీలు తీస్తానది? మన పీవీకేకే కాలేజీలో అడ్మిషన్లు ఎన్నైనారా?
4000 సార్.
4000? మన కాలేజీలో ఎన్నైనారా?
400.
400లేనా?
ఎందుకురా మన కాలేజీలో అసలు చేరనే చేరరు?
జ్యోతిలక్ష్మి జయమల్లి అని పేరు పెడితే ఎలా జాయిన్ అవుతారు సార్ మన కాలేజీలో?
ఏం చేస్తాను చెప్పరా, మా అమ్మమ్మ పేరు జ్యోతిలక్ష్మి, మా పెద్ద కూతురు పేరు జ్యోతి, చిన్న కూతురు లక్ష్మి, రెండు కలిపి జ్యోతిలక్ష్మి అని పెట్టుకున్నా. నా తప్ప చెప్పు.
లేటెస్ట్ గా సమంత పూజా హెగ్డే అని పేరు పెడితే బాగుంటా సార్.
ఏది ఊ అంటావా మామా, ఊ అంటావా మామా, ఏది అదేనా?
ఊ అంటావా మామా, ఊహు అంటావా మామా, అదే సూపర్ సార్ సూపర్.
అలా చేయలేను లేరా, మన చేత కాదు. కానీ ఇంకొక ఐడియా చెప్తా చూడు. మన పేర్లు మార్చి లక్ష్మీ జ్యోతి అని పెడితే ఎట్లుంటుంది చెప్పు.
సంకనాగి పోతుంది, కాలేజీ మూసేసి క్యాంటీన్ ఎట్టుకోవాల్సి వస్తుంది.
ఓయమ్మా వద్దులే స్వామి, ఎట్లో అట్లా మన కాలేజ్ స్ట్రెంగ్త్ పెంచే ఐడియా చెప్పరా.
భూమిక మన కాలేజీలోనే కొత్త కొత్త ప్రాజెక్టులు చేస్తే, మన భూమికనే మన స్టూడెంట్స్ని మాత్రమే డెవలప్ చేయగలిగితే మన కాలేజీకి ఎంతో పేరు వస్తుంది.
ఏది మన భూమికానా? అంతే అంటావా?
అంతే.
సర్లే ఏదో ఒకటి చేద్దాం. పోయి భూమిక ఎక్కడుందో ఫోన్ చేసి రమ్మను.
ఇప్పుడే ఫోన్ చేసి పిలిపిస్తాను.
పో ఏదో ఒకటి చెయ్యాలి ఖచ్చితంగా. అడ్మిషన్లు పెంచి తీరాలి మన కాలేజీలో. ఏం లేదమ్మా, నువ్వు అన్నీ మానేసి మా కాలేజీలో మాత్రమే ప్రాజెక్టులు చేయాలి, మా కాలేజీని మాత్రమే డెవలప్ చేయాలమ్మా.
Okay sir.
రేయ్ రేయ్ ఏందిరా వీళ్ళేనమ్మా, వీళ్ళే నువ్వు మార్చాల్సిన కొత్త టైం వీళ్ళే.
సార్.
కాలేజీలో పేరుకు పైన చెత్త.
ఏంటి సార్?
ఏం లేదులేరా, భూమి కానీ మీకోసమే స్పెషల్గా పిలిపించాం. ఈమె గైడెన్స్లో మీరు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేయాలి, సరేనా?
సరే sir. Hi, I'm Vivek.
I'm Bhumika.
అబ్బో, అయినా మీరు తెలియని వాళ్ళు ఎవరుంటారండి ప్రపంచంలో?
నువ్వు కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరురా ఈ కాలేజీలో. ఇంకా నీకంటే పెద్ద వాడు ఉన్నాడు చెప్పు.
ఏంటి సార్ ఏమన్నారు?
ఏం లేదురా, నువ్వు ఈ కాలేజీకి పెట్టిన తుప్పు అంత ఈజీగా వదలవు కదా అంటున్నా.
తుప్ప
సార్ ఇంతకీ వీళ్ళ టాపిక్ ఏంటి?
నువ్వే నా టాపిక్.
What?
అబ్బా
యా, నిన్ను టీవీలో చూసి ఫీల్ అయ్యా, లైవ్ లో చూసి ఫ్లాట్ అయ్యా, నీతో ప్రేమ టాపిక్ ఫిక్స్ చేసి లవ్ టానిక్ లా డైలీ ఓ పెగ్గేసి టైటానిక్ లా నిన్ను జీవితాంతం మోస్తా.
ఒరే ఎదవా, టైటానిక్ హిట్ రా, కానీ లవర్స్కి అది ఫట్రా. అదొక ఫెయిల్యూర్ లవ్ స్టోరీ, అందులో హీరో చచ్చిపోతాడు రా ఎదవా.
సార్, తన కోసం నేను ఎన్నిసార్లు చచ్చిపోవడానికైనా ready sir.
Shut up, go to hell.
Bus number ఎంత?
ఎల్రా ఎల్లో రే ఎల్లండ్రా,
ఏంటి సార్ మీరే పిలిచి మీరే వెళ్ళమంటారు?
Bye sir. Bye sir.
పదరా పద. ఏంట్రా వీళ్ళు ఎట్లా సతాయిస్తారు? నువ్వు ఎట్లో అట్లా వీళ్ళని పట్టుకొని ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి వీళ్ళను కాలేజ్ నుంచి బయటికి పంపించు తల్లి, సరేనా? రే అజయ్ గాడు ఎక్కడ్రా?
అడుగు సార్.
కాలేజీలో అంత ఇంత బుర్రున్నాడు వాడక్కడే.
దా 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 అజయ్. అజయ్ అని మా కాలేజీలో one and only best and sincere student అమ్మా. She Bhumika, your PhD guide.
మీరు యూత్ ఐకాన్ భూమిక గారు కదా? మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నా. ఇలా కలుసుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది మేడం.
Thank you. ఇంతకీ మీ ప్రాజెక్ట్?
సోలార్ ఎనర్జీ మీద PhD చేస్తున్నా.
చాలా ఎనర్జెటిక్ అమ్మా.
ఓ రియలీ? నేను కూడా అదే ప్రాజెక్ట్ లో చాలా మందికి గైడ్ చేస్తున్నాను.
అయితే మీరు మాకు గైడ్ చేస్తే నేను మీలాగా 10 మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటాను.
సార్, ఇతనికి మీరు వద్దన్నా నేను గైడ్ చేస్తాను, కానీ ఆ చెత్త గ్యాంగ్ ని మాత్రం సారీ.
అరే ఏంద్రా అంత డిఫరెంట్ బిహేవ్ చేస్తాను?
నేనా?
ఆ నువ్వే. ఏంద్రా భూమికన్నా ఇట్లా కప్పలెక్కనో చేసినావు, ఐక్యం చూడంగానే వైఫై కనెక్ట్ అయినట్టు అనిపించిందా?
అదేం లేదురా.
మరి
అర్జున్ రివర్స్ స్క్రీన్ పిల్లగా ఉన్నావేంద్రా నువ్వు?
లేదురా.
లేరా. అరే మామా, నా ఫ్రెండ్ విజయ్ అని ఒకడు ఉన్నాడు రా, వాడు అంతే నీలానే ఒక అమ్మాయికి లవర్ ఉన్నాడని కాలేజ్ మొత్తం డబ్బు కొట్టుకుని తిరిగాడు. తీరా అమ్మాయి లేచిపోయింది. అప్పుడే తెలిసింది ఆ లవర్ వాడే అని. నీలానే రా.
చెల్బే, అరే నాటకాలు ఆడుతున్నావా? లవ్వంటే మీ నాన్న ఏడా కొడతాడని చెప్పి.
ఎవడు ఈడా?
వీళ్ళ నాన్న.
అరే నువ్వు అట్లా చూడకురా, చేతపడిన నమ్ముతా కానీ నిన్ను మాత్రం నమ్మరా పాపి.
అరే పిచ్చినాలా, షార్ట్ సర్క్యూట్ అయితే చచ్చూరుకుంటారా?
ఏమో మామ, తిప్పినా పేలింది.
నేను చెప్తాను రా, ఇదిగో ఇది రెసిస్టెన్స్ మినిమంలో పెట్టాలి.
ఏమో మామ.
అర్థమైందా?
ఓకే మామ, నైస్ మామ.
ఏంట్రా ఈ సౌండ్స్?
ఏమో వచ్చినా పేలింది.
అది హారర్ సినిమా రీ రికార్డింగ్.
అయితే ల్యాబ్ నే పేల్చేస్తారా?
హలో, ల్యాబ్ అన్నాక చిన్న చిన్న మిస్టేక్స్ కామన్, దానికి అంత అరుస్తావు ఎందుకు?
రీసెర్చ్ చేయడానికి వచ్చారా, PhD చేయడానికి వచ్చారా?
ఏ PhD చేయడానికి వచ్చిన వాళ్ళందరూ రీసెర్చ్ చేయకూడదని రూల్ ఏమైనా పెట్టారా?
నీ యాటిట్యూడ్ బాలేదు.
కానీ నువ్వు మాత్రం చాలా బాగున్నావు.
మర్యాదగా మాట్లాడు, లేదంటే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను.
ఓవే, పెద్ద మేధావి.
అరే రఘునందన, నా మిషన్ దొబ్బిందిరో, నేను పవన్ కళ్యాణ్ సినిమా కోతున్నారు. ఈ సినిమా మనకేం రాదు మైండ్కు గంతే.
అరే రే రే,
ఏంట్రా?
ఆడింతేరా.